హాయ్ అండి, నేను మీ ఎస్తర్ని. కేకేటీవీకి ఆల్ the very best.
So అందరికి నమస్కారం అండి. అపోలో హాస్పిటల్ సికింద్రాబాద్ ద్వారా నైన్త్ అంటే తొమ్మిదోసారి ఆర్థ్రోప్లాస్టీ ఆర్థ్రోస్కోపీ సమ్మిట్ ఇక్కడ మేము అపోలో మెడికల్ కాలేజ్లో చేస్తున్నాము. ఈ సమ్మిట్కి నూట యాభై నుంచి రెండు వందల మంది orthopedic surgeons from different parts of Telangana, Andhra and India వచ్చిండ్రు. ఈ ఆర్థ్రోప్లాస్టీ సమ్మిట్ డాక్టర్ సోమశేఖర్ ఆ, రెడ్డి గారు మా చైర్మన్ ఆధ్వర్యంలో, నేను డాక్టర్ మిథిన్ నాచి కోర్స్ డైరెక్టర్, అండ్ మా నేషనల్ ఫ్యాకల్టీ వచ్చేసి డాక్టర్ విజయ్ శర్మ గారు, leading joint replacement surgeon in India from Jaipur, doctor Swapnil Keni గారు, leading pediatric orthopedic surgeon in India from Bombay, and doctor Sasinder గారు, leading arthroscopy, cartilage and joint replacement surgeon from Chennai are participating అనమాట ఇన్ this particular conference. ఈ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నామంటే, మేము వేరియస్ మాస్టర్స్ని, అంటే ఈ ఆపరేషన్స్ చాలా అరుదుగా చాలా పర్ఫెక్ట్గా చేసే మాస్టర్స్ని పిలిచి యంగ్స్టర్స్కి టీచింగ్ అనేది కాన్సెప్ట్ నేర్పించడానికి, పైగా చిల్డ్రన్లో ఆర్థోపెడిక్ ఫ్రాక్చర్స్, ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఎలా ట్రీట్ చేయాలనేది డాక్టర్ స్వప్నిల్ గారు బాంబే నుంచి, joint replacement, knee and hip replacement ఎలా చేయాలో డాక్టర్ విజయ్ శర్మ గారు, and arthroscopic cartilage related procedures ఎలా చేయాలో అని డాక్టర్ శశీందర్ గారు ఫ్రమ్ చెన్నై ఈ యంగ్ డాక్టర్స్కి నేర్పిస్తున్నారు through the medium of re live, అంటే లైవ్ కాకుండా రీలైవ్ సర్జరీస్. నాకు తెలిసి ప్రపంచ వ్యాప్తం వ్యాప్తంగా this is the first conference to have forty two lectures on one day, all relive procedures. So it's a record in itself for our country, and uh, it is all possible because of our wonderful faculty which have come from different parts. And uh, it, it's a teaching process that we are doing to youngsters, to young orthopedic surgeons. Topics ఏమో robotics, regular joint replacements, cartilage procedures, children fractures and children problems, orthopedics, ఇవన్నిటిపైన స్పెషల్ ఫోకస్గా మేము చేస్తున్నాం.
అపోలో హాస్పిటల్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ముప్పై ఐదు సంవత్సరాల పైన నాకు అనుభవం ఉంది. ఇది మేము తొమ్మిదో సంవత్సరం వరుసగా చేసే కార్యక్రమం.
ఆర్థోపెడిక్స్లో విభిన్న ఆ, ఉపరంగాల్లో చాలా అభివృద్ధులు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. అది ఆ అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి చెందిన విషయాలు ఆ, కొత్తగా చదువుకునే పిల్లలకి, కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టిన డాక్టర్లకి తెలియపరిచే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఆ, ముఖ్యంగా కీళ్ళ మార్పిడి రంగంలో వచ్చే మార్పులు మీకు చాలా తెలుసు. ఇప్పుడు దానిలో ఏమి మంచివి, ఏమి మంచివి కాదు, కీళ్ళ మార్పిడి ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయని అవసరం లేదు, ఆ కీళ్ళ మార్పిడి అవసరం లేకుండా చేసే ఆపరేషన్లు ఇంకే ఉన్నాయి. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరుగుతున్నాయి. అలాగే మిగతా రంగాల్లో ఉన్న అభివృద్ధులు, మనం హైదరాబాద్లో ఏం జరుగుతున్నాయి ఆ, అనేవి హైదరాబాద్లో మిగతా డాక్టర్లు కూడా తెలియపరిచి, దీంట్లో ఉన్న కొత్త కొత్త టెక్నిక్లు మన పేషెంట్స్కి అందరికీ అందుబాటులో తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ, కాబట్టి దీనివల్ల ముఖ్యంగా ఆ, మన చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను. నమస్కారం. Thank you.